స్లోగా మన నారాయణఖేడ్లో జరుగుతున్నందుకు మన M L A sir, M P sir claim చేసుకొని డిస్ట్రిక్ట్ లెవెల్లో ఈ ఫేర్గా జరిగే కాంపిటీషన్ నారాయణఖేడ్లో పెట్టినందుకు చాలా సంతోషంగా ఉంది. అట్లానే ఈ మొత్తం ఎగ్జిక్యూట్ చేసినందుకు మన government officials, M E O sirs, D O sir, మన కలెక్టర్ మేడం, సబ్ కలెక్టర్ గారు అందరు సపోర్ట్ చేసినందుకు, ఇంకా కాంట్రిబ్యూట్ చేసినందుకు దీనికి చాలా ఆనందంగా ఉంది. ఇది ఒక మంచి ఆపర్చునిటీ మన డిస్ట్రిక్ట్ లెవెల్ స్టూడెంట్స్. ఇక్కడ చూస్తున్నా నేను, ఎన్నో అద్భుతాలు క్రియేట్ చేస్తున్నారు స్టూడెంట్స్. మన ఈ రియల్ వరల్డ్ ప్రాబ్లమ్స్ అంటే డే టు డే మనకి కొత్తగా ఎప్పుడు ప్రాబ్లమ్స్ రేజ్ అవుతూనే ఉంటాయి. Every day the world is changing and real problems keep coming up. ఇటువంటి ప్రాబ్లమ్స్ ని అడ్రస్ చేసే అన్న ఆలోచన, ఈ మోటివేషన్ ఇటువంటి క్యాంప్స్ ద్వారానే వస్తుంది పిల్లలకి. సో ఇది ఒక మంచి ఆపర్చునిటీ. ఈ మంచి ఆపర్చునిటీని సీజ్ చేసుకున్నందుకు, కిడ్స్ కూడా are self motivate చేసుకుని వచ్చినందుకు నాకు చాలా సంతోషం. Thank. Waste management అనేది ఒక మన మేజర్ క్రైసిస్ చూస్తున్నాము. ఎందుకు ఇక్కడ కూడా చాలా మంది స్టూడెంట్స్ ఎగ్జిక్యూట్ చేశారు కింద. సో ఈ బయోడిగ్రేడబుల్, నాన్ బయోడిగ్రేడబుల్ సెగ్రి సెగ్రిగేషన్స్, సపరేషన్స్ ఎంత నీట్గా ప్రతి ఒక్క కాన్సెప్ట్ని ఎట్లా అండర్స్టాండ్ చేసుకుంటున్నారు, ఇంకా ఫర్దర్గా వాళ్ళని ఇంకా డెవలప్ చేయొచ్చు. సో ఇటువంటి మనం లోకల్ లెవెల్స్లో కూడా, రూరల్ లెవెల్స్లో కూడా చూసే అంత ప్రాబ్లమ్స్ని అడ్రస్ చేస్తున్నందుకు నాకు చాలా మంచిగా అనిపించింది ఆ థాట్. ఈ డిజిటల్ ఎరా, ఇది ఒక ఇన్ఫర్మేషన్ టెక్నాలజికల్ ఎరాలో మనం ఎంటర్ అయిపోయాము ఫ్రమ్ నైన్టీన్ నైన్టీస్. ఇప్పుడు ప్రాబ్లమ్స్ మనకు ఒక డిజిటల్ ప్రాబ్లమ్స్ కూడా, సైబర్ సెక్యూరిటీ ప్రాబ్లమ్స్ కానివ్వండి, ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నుంచి వచ్చే ప్రాబ్లమ్స్ కానివ్వండి, ఇటువంటి అడ్రస్ చేయడానికి ఫౌండేషనల్ లెవెల్, స్కూల్ లెవెల్లోనే మనకు టెక్నాలజీకి ఒక ఎక్స్పోజర్ ఉండాలి. అటువంటి ఎక్స్పోజర్ తీసుకొని ఒక లెవెల్ ఆఫ్ కోడ్ రాసి ఆ కోడ్ని ఎగ్జిక్యూట్ చేసినందుకు కూడా, ఉపయోగించుకొని ఆ కోడ్ని ఎగ్జిక్యూట్ చేసి దాన్ని ప్రాక్టికల్గా ఎట్లా వాడొచ్చు అని చూపించినందుకు కూడా నాకు ఈ డిజిటల్ ప్రాజెక్ట్ కూడా మంచిగా అనిపించింది. అట్లా వేరియస్ ప్రాబ్లమ్స్ని అడ్రస్ చేస్తున్నారు. చాలా మంది స్టూడెంట్స్ వచ్చారు, చాలా పార్టిసిపేట్ చేశారు. I hope I can cover all of these things and see the talent in our district levels.
Okay, చూపించినటువంటి విధానం కానీ.
దాన్ని అఫ్ కోర్స్ డెవలప్ చేయొచ్చు. బేసికల్లీ బ్లైండ్ స్పాట్స్ అనేవి చాలా ఉంటాయి. అండ్ అండర్ పాసేజ్ లో బ్లైండ్ స్పాట్ తిరగడము, మనకు వెహికల్ వచ్చేటప్పుడు తెలియదు. ఈయన ఒక ప్రాజెక్ట్ చాలా అలర్టింగ్ ఉంది. సో ఒక అలర్ట్ రావడం అనేది ఒక ప్యాసింజర్ కి important. So it's first step in an accident avoid చేయడానికి. It's a very effective and a good thought put in.